mee seva గురించి మనందరికీ తెలుసు. mee seva అంటే ఇక మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలన్నా, ఏ సర్టిఫికేట్ కావాలన్నా మీ సేవకు పరుగు పరుగున పోవాలి, లైన్ కట్టాలి, వాళ్ళు చేయించినప్పుడు పని చేయాలి. అయితే కొత్త సర్కారు ఈ మీ సేవకు సంబంధించి ఒక కొత్త వెసులుబాటు తీసుకొచ్చింది. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మన ఇంట్లోనే ఉండి బర్త్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫోన్లోనే కూర్చుండి మనం ఆధారాలని కరెక్ట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అవి వాళ్ళు వెరిఫై చేసుకొని ఇస్తారు. సో ఇదొక గొప్ప నిర్ణయం అని చెప్పుకోవచ్చు. మీ ఇంటికే mee seva అనే ఒక కార్యక్రమాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ మొబైల్ యాప్ ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇంటి నుంచే 150 రకాల సేవలు పొందే అవకాశం. మీ సేవలో ఉన్న 150 రకాల సేవలను మనం ఇంటి దగ్గర మొబైల్ యాప్ ద్వారానే చూసుకోవచ్చు. సో ఇదివరకంటే లాగిన్ వాళ్ళ దగ్గరనే ఉంటుండే, మీ సేవ సెంటర్ల దగ్గరనే పోయి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి ఉండే. మాల్స్, మెట్రో స్టేషన్లు, ఎయిర్పోర్ట్లలో కియోస్కులు ఏర్పాటు, ఇంటింటికి ఇంటర్నెట్ అందించే టీ ఫైబర్ నెట్ సేవలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. పెద్దపల్లి, నారాయణపేట, సంగారెడ్డి జిల్లాలో 3 గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్. ప్రభుత్వంతో 4 సంస్థల ఒప్పందం, 7,592 కోట్ల పెట్టుబడులు. ఏమేం చెప్తారో చూద్దాం ఒకసారి. ఇది అందరికి పనికొచ్చే వార్త, ఎందుకంటే మీ సేవలకు ఉరికి దండుగా పైసలు దండుగా పెట్టుకోవడం అవసరం లేదుగా. మీ సేవ సర్వీసులను ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ పొందాలన్నా, ఇక బిల్లులు కట్టాలన్నా ఇకపై మీ సేవ దాకా పోవాల్సిన అవసరం లేదు. ఒక్క క్లిక్తో మన ఫోన్లోనే ఆ పనులన్నీ చేసుకోవచ్చు. అందుకు అనుగుణంగా ప్రజలు సులువుగా, సమర్థవంతంగా తమకు కావాల్సిన సేవలు పొందేందుకు మీ సేవ యాప్ను ప్రభుత్వం రూపొందించింది. ఇది గుడ్ న్యూస్ అందరికీ. ఈ mee seva app ఎప్పటి నుంచి అందుబాటులో వస్తుందో చూద్దాం. మొత్తం ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఏ సర్టిఫికేట్ కావాలన్నా అక్కడనే మనకు ఇప్పుడు ఇవాళ రేపు అందరికి నాలెడ్జ్ వచ్చేస్తుంది. ఏం చేయాలన్నా మీరు ఎగ్జామ్స్కి ఎట్లయితే అప్లై చేస్తారో, మీరు వేరే బిల్లు అయితే ఎట్లయితే కట్టుకుంటారో, ఈ మీ సేవల్ని అన్ని రకాల కరెంట్ బిల్లు కానీ, ఇంకే బిల్లు కట్టాలన్నా, ఇంకేం చేయాలన్నా, సర్టిఫికేట్ ఏది కావాలన్నా కూడా ఆన్లైన్లో మనమే చేసుకోవచ్చు. ఇక ఆదివారం హైదరాబాద్ బంజారాహిల్స్లోని పార్క్ హయత్ హోటల్లో IT industries శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా mee seva యాప్ను ఆ శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించిండు. సో 4 పేజీల ఉందట ఇది, చూద్దాం. అయ్యో, మీ ఇంటికే mee seva చూడరి. అలాగే రాష్ట్రంలో టీ ఫైబర్ ఇంటర్నెట్ సేవలను ప్రారంభించారు. mee seva app ద్వారా 150 రకాల సేవలు అందించున్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా mee seva ద్వారా ప్రజలకు తమకు కావాల్సిన సేవలను పొందేలా యాప్ను డిజైన్ చేశారు. అంతేకాకుండా జనాలు రద్దీగా ఉండే మాల్స్, ఎయిర్పోర్ట్లు, మెట్రో స్టేషన్లో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ల వద్ద మీ సేవ కియోస్కులను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే మనం కలెక్టర్ ఆఫీస్కి పోయినాం సడన్గా, అడిగి పోగానే మీ సేవ నీకు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాలంటారు. ఏదైనా ఒక పనికి నువ్వు ఏ డిపార్ట్మెంట్ కన్నా పోతావు, అప్పటికప్పుడు నువ్వు మళ్ళీ ఆ కలెక్టరేట్ నుంచి ఎంత దూరం ఉంటుందో ఊర్లకు దూరం ఆడికించి మీ సేవలకు పోవాలి, లైన్లో లేవడాలి, కనీసం అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నా కూడా అప్లికేషన్ తీసుకుంటారు. కాబట్టి అట్లా టెన్షన్ లేదు. ఇప్పుడు మెట్రో స్టేషన్లో కానీ, బస్ స్టాండ్ల కాడ కానీ, కలెక్టర్ ఆఫీసుల కాడ కానీ కియోస్కులు ఉంటాయి. అంటే మనం ఇప్పుడు బ్యాంకుల కాడ బ్యాంక్ పాస్బుక్ ప్రింట్లు తీసుకునేది, డబ్బులు డిపాజిట్ చేసుకుని అంతే ఎట్లా ఈజీ అయిపోయిందో, అసలు ఒక మిషన్ ఉంటుంది మీ సేవది. దన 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 కొట్టాలి, మీ డీటెయిల్స్ ఏమి ఎంటర్ చేయాలి, ఓ రిసిప్ట్ వస్తుంది. అంటే ఆన్లైన్లో అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ అంటే మీరు రసీదు అంటారు కదా, ఆ రసీదు వస్తుంది. ఆ రసీదు తీసుకుపోయి కూడా అప్పటికప్పుడు ఏమన్నా అప్లికేషన్ ఉంటే చేసుకోవచ్చు. రంది అయితే పోయింది కదా, ఇబ్బంది పోయింది కదా, టైం కూడా తగ్గింది కదా. సో గట్ల అన్నట్టు.
ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ల వద్ద మీ సేవ కియోస్కులను ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఈ యాప్ ద్వారా వివిధ సర్టిఫికేట్ల కోసం అప్లికేషన్లు పెట్టుకోవడం, పేమెంట్లు చేయడం, సర్టిఫికేట్లు ప్రింట్అవుట్లు తీసుకునేందుకు అవకాశం దొరకనుంది. కియోస్కుల వద్ద వాటిని వాడుకునే సమయంలో సంస్థలు ప్రకటనలు ఇవ్వడానికి వీలుగా అవకాశం కల్పించారు. కియోస్కులను దూర ప్రాంతాలకు తరలించడం కూడా సులువుగా ఉంటుందని అధికారులు తెలిపారు. తద్వారా ప్రజలు ప్రభుత్వానికి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించేందుకు అవకాశం దొరకనుంది. మీ సేవలో కొత్తగా మరిన్ని సర్వీసులను చేర్చారు. గతంలో మీ సేవ సెంటర్ల వద్దకు నేరుగా వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన క్యాస్ట్, ఇన్కమ్ వంటి 9 రకాల సర్టిఫికేట్లను యాప్ ద్వారానే పొందవచ్చు. చూడ్రి, మొత్తం 9 రకాల సర్టిఫికేట్లు ఈయన పొందొచ్చట. అంతేకాకుండా పిల్లలు దూరం పెట్టిన వృద్ధులకు అండగా ఉండేలా కూడా ఈ mee seva app ద్వారా సేవలను అందించనున్నారు. వ్యవసాయ రుణాల మాఫీ, బోనస్, ఇతర సమాచారాన్ని యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. వామ్మో, షాన్లే పెట్టారు కదా. తక్కువ ధరకే ఇంటర్నెట్, తక్కువ ధరకే ఇంటింటికి ఇంటర్నెట్ అందించేందుకు టీ ఫైబర్ సేవలు సర్వీసులను ప్రభుత్వం ప్రారంభించింది. పైలట్ ప్రాజెక్టుగా 3 జిల్లాలోని 3 గ్రామాల్లో 4000 ఇండ్లకు ఇంటర్నెట్ అందించనుంది. దానితో పాటు కేబుల్ టీవీ ప్రసారాలను అందించనుంది. పెద్దపల్లి జిల్లా అడవి శ్రీరాంపూర్, సంగారెడ్డి జిల్లా సంగంపేట, నారాయణపేట జిల్లా మద్దూరు గ్రామాల్లో టీ ఫైబర్ నెట్ సేవలను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అక్కడి ప్రజలతో ఆయన వర్చువల్గా మాట్లాడారు. కాగా ఈ గ్రామాల్లో వచ్చే స్పందన ఆధారంగా రాష్ట్రమంతరికి టీ ఫైబర్ నెట్ సేవలను అయితే ప్రారంభించున్నారు. ఇది ఇంటింటికి నెట్ అవసరమే, సో ఇది మంచి నిర్ణయమే. ఇక వ్యవసాయ వృద్ధికి అడెక్స్ డిపాజిట్ల ప్లాట్ఫామ్లు అని చెప్పేసి ఇంకా చాలా వార్తలు ఉన్నాయి. కొత్త పరిశ్రమలతో 5000 మందికి కూడా ఉపాధి కూడా కల్పించబోతున్నట్టు కూడా చెప్తున్నారు. సో మొత్తంగా మీ సేవ అనేది ఇంటింటికి రావడం కూడా ఇది ఆహ్వానించదగ్గ.